Very happy and yesterday నేను అదే చెప్పడం జరిగింది. I consider it as a landmark and I consider it is a golden time in the history of Adilabad district. So ఈ రోజు కూడా ఈ లాస్ట్ డే కార్యక్రమంకి పాల్గొనడానికి కూడా మాకు పిలిపించేందుకు జన విజ్ఞాన్ టీం అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ రోజు ఈ కార్యక్రమంలో నాతో పాటు పాల్గొన్న ప్రొఫెసర్ రాజా గారు, ప్రొఫెసర్ లక్ష్మారెడ్డి గారు, ప్రొఫెసర్ రాణా చంద్రయ్య గారు, ప్రొఫెసర్ బిఎన్ రెడ్డి గారు, ప్రొఫెసర్ కోయా వెంకటేశ్వర్ల గారు, టి శ్రీనాథ్ గారు, మా DO గారు, డిస్ట్రిక్ట్ సైన్స్ ఆఫీసర్ గారు, తర్వాత మన రవీందర్ గారు, వారు మొత్తం టీం, మన జిల్లా జన విజ్ఞాన్ వేదిక టీం, స్టేజ్ పైన ఉన్న పెద్దలు అందరికీ, మన SBI chief manager గారికి, ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియాకి, ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన 33 జిల్లా నుంచి వచ్చిన స్టూడెంట్స్కి, వాళ్ళ గైడ్ టీచర్స్కి, ముఖ్యంగా వాళ్ళతో పాటు వచ్చిన పేరెంట్స్కి కూడా, ప్రతి ఒక్కరికి కూడా నేను శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. So I was very happy to see the feedback of the students and the parents. So ఈ ప్రోగ్రామ్ సక్సెస్ అంటే ఈ ఇక్కడ ఉన్న ఒక మదర్ చెప్పింది, ఇక్కడ ఒక ఉన్న పిల్లలు అండ్ స్టూడెంట్స్ ఏవైతే చెప్పినారో వాళ్ళ ఫీడ్బ్యాక్ తోనే మన అందరికీ అర్థం వస్తున్నాయి దట్ ఈ ప్రోగ్రామ్ ఆబ్జెక్టివ్ ఎందుకు, ఈ ప్రోగ్రామ్ ఏ విధంగా ప్రతిసార్లు తప్పకుండా ఇట్లానే తప్పకుండా ఇది కంటిన్యూ చేయాల్సిన బాధ్యత ఉంది. అండ్ ఇక్కడ నుంచి మనం నేర్చుకొని మన సొసైటీలో కూడా సైన్స్ పరంగా ఇట్లానే మార్పు రావాలి. ప్రతి ఒక్క అంశం పైన మనం సైన్సే ఉంది, అవి మనం నేర్చుకొని మన సొసైటీలో కూడా సైన్స్ పరంగా బాగా అవగాహన చేయాలి. సో ఈ రోజు ఇక్కడ స్టేజ్లో ఉన్న పిల్లలు కానీ, వాళ్ళ పేరెంట్స్ కానీ, టీచర్స్ కానీ ఏవైతే ఫీడ్బ్యాక్ ఇవ్వడం జరిగింది, దాంతో మాకు క్లియర్గా అది ఆబ్జెక్టివ్ ఏవైతే ఉన్నాయో అది ఫుల్ఫిల్ అవుతుంది, అది సక్సెస్ఫుల్ అవుతున్నాయి. నేను మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా కూడా తెలియజేస్తున్నాను. సో మేజర్గా మన దగ్గర అంటే ఇట్లా రూరల్ ఏరియాస్లో కానీ అర్బన్ ఏరియాస్లో కానీ ఇప్పుడు కొంత అక్కడక్కడ ఇన్సిడెంట్స్ చూస్తే సూపర్స్టిషన్ స్టిల్ అక్కడక్కడ కొన్ని చోట్ల అట్లా నడుస్తా ఉంది. Even if the educated families ఉన్నా కూడా, ఇది ఒకటే మాత్రమే కాదు, రూరల్ ఏరియాస్లో ఉన్నారు, ట్రైబల్ ఏరియాస్లో ఉన్నారు, అక్కడ మాత్రమే సూపర్స్టిషన్ నమ్ముతారు అట్లా కాదు. అర్బన్ ఏరియాస్లో ఉన్నా కూడా very well educated families, very qualified professionals, వాళ్ళ ఫ్యామిలీస్లో కూడా అక్కడక్కడ కొన్ని సంఘటనలు జరుగుతూ ఉంది. సో అన్ని జరుగుతూ ఉంది కాబట్టి irrespective of all socio economic strata, irrespective of any background, ప్రతి ఒక్కరికి కూడా మళ్ళీ సైన్స్ పైన ఎక్కువ అవగాహన కూడా తీసుకొని రావాల్సిన బాధ్యత మన అందరిది ఉంది.
సో ఈ రోజు మనం 3 రోజులు చేసింది అంటే మీరు కూడా స్కూల్ లెవెల్ నుంచి కానీ, తర్వాత మండల్ లెవెల్ నుంచి కానీ, జిల్లా లెవెల్ నుంచి కానీ మీరు చేసింది డిఫరెంట్ సైన్స్ మోడల్స్ కూడా ఏవైతే ఉన్నాయో అవి కూడా మీరు ఇక్కడ డిస్ప్లే చేయడం జరిగింది. సైన్స్ కార్నివల్ లో కూడా వివిధ స్టూడెంట్స్ వారు తయారు చేసింది ఏవైతే మోడల్స్ ఉన్నాయో ఆ మోడల్స్ ద్వారా కూడా ఏం మనం రిఫ్లెక్ట్ చేస్తున్నామంటే, even if there is magic, actually it's not magic, it's actually science only. That ఏవైతే అండర్లయింగ్ పాయింట్ ఉన్నాయో అవి ప్రతి ఒక్కరి మైండ్ కి మనం తీసుకొని వెళ్తున్నాము. సో ఇందాక ఒక అమ్మాయి చెప్పింది, ఆ బాబా ఏవైతే చేస్తున్నారో ఆ బాబాది యాక్చువల్ గా మ్యాజిక్ ఏం లేదు, అది సైన్స్ మాత్రమే ఉంది. That thought, that ignition should come in the mind of each and every student, each and every parent, each and every teacher. అవి చేస్తేనే ప్రతి ఒక్కరి మధ్య అంటే ఎక్కడైనా సూపర్స్టిషన్ మళ్ళీ ఉండవు. ఒకవేళ ఇవన్నీ అందరి మైండ్ లో ఇది ఒకవేళ ఇన్గ్రెయిన్ అయినాయి, ఆయన మధ్యలో గాని ఆయన ముందు గాని ఏవైతే జరుగుతా ఉంది దానికి తప్పకుండా ఆయన గాని ఆమె గాని ఆలోచన చేస్తారు, ఇది ఎందుకు జరిగింది, దీని వెనక సైన్స్ ఏమున్నాయి, మనం తప్పకుండా అర్థం చేసుకోవాలి. ఒకవేళ ఆయనకి ఆ టైంలో అర్థం రాకున్నా కూడా ఆయన మళ్ళీ ఇంటికి కానీ ఎక్కడైనా వెళ్ళి మళ్ళీ రీసెర్చ్ చేస్తారు, సర్చ్ చేస్తారు that there must be some science behind this. And after gaining that complete knowledge only he will come to a conclusion. So that is important. అంటే కొందరికి ఏమైతే అప్పుడు కనిపిస్తే అర్థం వస్తాయి దట్ దీని వెనక ఇది సైన్స్ ఉన్నాయి. కొందరికి నాలెడ్జ్ తక్కువ ఉన్నా కూడా మళ్ళీ ఆయన మైండ్ లో దీని వెనక సైన్స్ ఉన్నాయి అట్లా ఆయన మైండ్ లో ఒకవేళ పోయింది అన్నా ఆయన మళ్ళీ వెళ్ళిన తర్వాత బయట వాళ్ళ ఫ్రెండ్స్ తో కానీ లేదు వాళ్ళ పేరెంట్స్ తో కానీ లేదు ఇంకా ఎవరైనాతో సర్చ్ చేసుకొని దాని వెనక ఉన్న సైన్స్ కూడా అర్థం చేసుకుంటారు. సో ఈ ప్లాట్ఫామ్ నుంచి ఏం ఆబ్జెక్టివ్ అండ్ ఏం అడ్వాంటేజ్ ఉన్నాయి అంటే to increase the scientific temper among all, because ఇక్కడ మేజర్ గా చాలా మంది పేరెంట్స్ కూడా ఉన్నారు కాబట్టి to increase the scientific temper among all, particularly to increase the scientific temper among the students, because now the students, you are the future of our tomorrow. ఇప్పుడు ఇప్పటి నుంచి మీ స్టూడెంట్స్ అందరి మధ్యలో ఇట్లా ఒక సైంటిఫిక్ టెంపర్ వస్తున్నాయి అనుకోండి, మనం ఇప్పుడు ఇండియా ఒక ఏ ట్రాన్సిషన్ లో ఉంది అంటే డెమోగ్రాఫిక్ డివిడెండ్ ట్రాన్సిషన్ అంటాము. So in fact in the entire globe ఇండియాలో we are having the highest youth population. ఇప్పుడు యూత్ కి మనం ఏ విధంగా షేప్ చేయగలిగితే, ఏ విధంగా మార్క్ చేయగలిగితే మన ఫ్యూచర్ అట్లానే మంచి అవుతాయి. ఇప్పుడు మన యూత్ కి సైంటిఫిక్ టెంపర్ అట్లా ఇన్వైట్ చేయగలిగితే, ఇగ్నైట్ చేయగలిగితే ఫ్యూచర్ కూడా మన అంతా ఇండియా కూడా సైన్స్ పరంగానే తిరుగుతూ ఉంటుంది. ఇంకా ఈ వేదిక పైన ఉన్న ఇంతమంది ప్రొఫెసర్స్ ఉన్నారు, దీనికంటే ఎక్కువ ఇట్లా ఇంకా ప్రొఫెసర్స్ కానీ సైంటిస్ట్ కానీ తర్వాత ఐఏఎస్ ఆఫీసర్స్ కానీ ఐపీఎస్ ఆఫీసర్స్ కానీ వారు అందరూ కూడా తయారవుతారు. కాబట్టి అన్నిటికీ పుష్ చేయాలి అంటే తప్పకుండా మనం సైంటిఫిక్ బెంట్ ఆఫ్ మైండ్ ఉండాలి. This is basically the objective of Jan Vigyan Vedika. So from 1988 వారు ఇట్లా కృషి చేస్తున్నారు.
ఆ కృషికి మీరు అందరూ కూడా సహకరించారు. మేజర్గా మన జిల్లాలో కూడా ఇక్కడ రవీందర్ గారు కూడా చాలా నెలల నుంచి కృషి చేస్తున్నారు. వారు కూడా మొత్తం టీం నాకు తెలిసిన వరకు 6 మంత్స్ నుంచి ఈ యాక్టివిటీ పైన కృషి చేస్తున్నారు. ఇందాక ఒక మదర్ చెప్పింది మీరు ఏ విధంగా చేశారు. సో వాళ్ళ కృషి కూడా 6 మంత్స్, 7 మంత్స్ కృషి ఉన్నాయి. నా దగ్గర వాళ్ళు ఒక 4 మంత్స్ క్రితంలో వచ్చారు, అప్పుడు కలిశారు దట్ మా ఇట్లా ఆదిలాబాద్లో ఫస్ట్ టైం చేస్తాము. So I was very happy that they chose the remote tribal district in the state of Telangana. I was very happy and without thinking much about it, తప్పకుండా ఏదో విధంగా చేస్తాము, ఫైనాన్షియల్ సపోర్ట్ కానీ జిల్లా అధికారులు ఉన్న సపోర్ట్ కానీ, ఎందుకంటే ఈ యాక్టివిటీ చేయాలి అంటే not just financial support, lot of logistics, lot of coordination, lot of invitations, చాలా ప్లానింగ్స్ కూడా అవసరం ఉంటాయి. ఇప్పుడు ఇంతమంది దూరం నుంచి వచ్చారు, వాళ్ళ ట్రాన్స్పోర్టేషన్, వాళ్ళ లాజిస్టిక్స్ అవి అన్ని కూడా ఒక ఛాలెంజింగ్ టాస్క్ ఉంది. తర్వాత ఇక్కడ కూడా చేయడానికి వివిధ చాలా డిపార్ట్మెంట్స్, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ కానీ, మెడికల్ హెల్త్ డిపార్ట్మెంట్ కానీ, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కానీ, చాలా డిపార్ట్మెంట్ సహకారంతో ఈ మనం 3 డేస్ ప్రోగ్రామ్ విజయవంతంగా చేయడం జరిగింది. సో ఈ 3 డేస్ ప్రోగ్రామ్ ఇక్కడ నుంచి మాత్రమే, అంటే ఈ 3 డేస్ అయింది అట్లా ఎవరైనా భావించుకోకూడదు. This is a continuous process. Science is a continuous process. That should be the learning for each and every one. 3 days మనం ఇగ్నైట్ అయ్యాము. ఆ ఇగ్నైట్ ఉన్న ఎనర్జీకి మళ్ళీ సైంటిఫిక్ ఎనర్జీకి మనం ఖచ్చితంగా కొనసాగాలి. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కూడా ఇట్లానే మీకు ప్లాట్ఫామ్ వస్తాయి జన విజ్ఞాన వేదిక ద్వారా. ఆ ప్లాట్ఫామ్ లో ఇంకా ఎక్కువ మంది కూడా పార్టిసిపేట్ చేయాలి. ఈ రోజు ఒక 700 to 800 members participate చేస్తున్నారు. సో ఇట్లా మనం డబల్ అవ్వాలి. నెక్స్ట్ ఇయర్ అంటే ఇంకా ఎక్కువ టీమ్స్ రావాలి, ఇంకా ఎక్కువ మంది సైన్స్ పైన ఇంట్రెస్ట్ చూపించాలి. ఇప్పుడు కొందరు మీ ప్రతి ఒక్క స్కూల్ నుంచి కొందరు పార్టిసిపెంట్స్ వచ్చిండ్రు. మీ రెస్పాన్సిబిలిటీ ఏమున్నాయి అంటే మీరు ఇక్కడ ఏవైతే నేర్చుకున్నారు స్టూడెంట్స్ కానీ, టీచర్స్ కానీ, పేరెంట్స్ కానీ, మీరు కూడా మళ్ళీ మీ ఇంకా రిలేటివ్స్ కానీ, ఇంకా స్టూడెంట్స్ కానీ, ఇంకా టీచర్స్ కానీ వాళ్ళందరి మధ్యలో కూడా ఏవైతే నేర్చుకున్నారో అది షేర్ చేయాలి. ముఖ్యంగా వాళ్ళు ప్రైజెస్ కూడా చాలా మంచి ప్రైజెస్ ఇస్తున్నారు. సో ఈ ప్రైజ్ వల్ల కూడా మీ స్కూల్లో ఏవైతే యాక్టివిటీస్ ఉన్నాయో సైన్స్ పరంగా ఇంకా కూడా మీరు ప్రాక్టీస్ కూడా చేయడానికి అవకాశం ఉంటుంది. సో అట్లా prizes also meant to inculcate and encourage the scientific temper among all of us. So ఈ విషయం పైన అందరూ కూడా అర్థం చేసుకొని మీ భవిష్యత్ కూడా సైన్స్ తోనే వెలగాలి. మీ భవిష్యత్తులో ఎప్పుడైనా సైన్స్ ఉంటే మీరు ఏమైనా అవ్వాలి అనుకుంటారో తప్పకుండా సాధిస్తారు మీ అందరికీ కోరుతూ, ఇంత మంచి కార్యక్రమం ఆర్గనైజ్ చేసినందుకు ముఖ్యంగా పేరెంట్స్ కూడా మీరు 3 డేస్ మీ స్టూడెంట్స్ తో పాటు కూడా ఇక్కడ వచ్చారు. సో 3 డేస్ మీ ఏవైతే డైలీ యాక్టివిటీస్ ఉన్నాయో, డైలీ రొటీన్ ఉన్నాయో అవి కూడా సాక్రిఫైస్ చేస్తూ 3 డేస్ ఇక్కడికి వచ్చారు. కాబట్టి మేజర్గా పేరెంట్స్ కి కూడా నేను చాలా చాలా thanks, చాలా చాలా ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రతి ఒక్క పార్టిసిపెంట్ ఇక్కడ నుంచి ఏవైతే లెర్నింగ్ ఉన్నాయో మీ డైలీ లైఫ్లో మీరు తప్పకుండా పాటించుకోవాలి నేను అందరికీ కోరుతూ, జన్ విజ్ఞాన్ వేదిక టీం వాళ్ళందరికీ కూడా ఇంత మంచి కార్యక్రమం వితౌట్ అ సింగిల్ ఎర్రర్ Error free and 100% perfectly కార్యక్రమం ఆర్గనైజ్ చేస్తున్నారు కాబట్టి ఈ మొత్తం టీమ్ ని కూడా, ముఖ్యంగా నిన్న కార్నివల్ అంటే చాలా సక్సెస్ఫుల్ అయింది. అక్కడ క్రౌడ్ చూస్తే not just me participants, కానీ బయట నుంచి కూడా పార్టిసిపెంట్స్ వచ్చి మళ్ళీ చూస్తున్నారు, దీనిపైన దీని వెనక సైన్స్ ఏమున్నాయి. సో అట్లా సైన్స్ ది బేసికల్ గా ఒక శక్తి ఉంది. సైన్స్ ఏమైనా అర్థం చేసుకుంటే ఆయన ఏమైనా చేయగలుగుతారు. ఆ శక్తి నిన్న మనకి కార్నివల్ కూడా కనిపించడం జరిగింది. సో ఆ శక్తి ప్రతి ఒక్కరి మధ్యలో కూడా ఉండాలి. మీరు అందరూ కూడా మీ ఫ్యూచర్ లో కానీ మీ స్టడీస్ లో కూడా బాగా ప్రోగ్రెస్ చేయాలి నేను మీ అందరికీ కోరుతూ మళ్ళీ ఒక్కసారి మళ్ళీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Thank you, thank you very much, sir. చాలా ఇన్స్పిరేషనల్ స్పీచ్.